మనిషికి సాయం. రాసినవారు ఊకాటి శ్రీనివాసులు గారు. ధర్మపురిలో ధర్మయ్య అనే ధర్మదాత ఉండేవాడు. దైవ సంబంధిత కార్యాలంటే వెనకా ముందు ఆలోచించకుండా ఎంతైనా దానమిచ్చే ఆయన బీదాబిక్కికి మాత్రం ఎంగిలి మెతుకులు కూడా విదల్చడు. ధర్మయ్య భార్య మీనాక్షి భర్తకు పూర్తిగా విరుద్ధం. లేనివాళ్లకు సాయపడితే భగవంతుడింకా ఎక్కువ సంతోషిస్తాడేమో అంటుందామె. ధర్మయ్య మాత్రం దరిద్రులకు దానమిస్తే పుణ్యం రాదు సరికదా, వాళ్ల దరిద్రంలో కొంత మనకు అంటుకుంటుంది. దరిద్రులంటే శాపగ్రస్తులు, వాళ్ళనలా బతకమని ఆ దేవుడే శాపమిచ్చాడు, మనమేం చేస్తాం అని భార్య మాటలు కొట్టిపారేసేవాడు. ధర్మపురికి పది ఆమడల దూరంలో సింహపురి అనే గ్రామముంది. అది ఎన్నో నగర ప్రయాణాలకు కూడలి కావటం వల్ల ఎందరో బాటసారులు ఆ ఊరికి వస్తూ పోతూ ఉంటారు. వారి కోసం వసతి గృహాలు కూడా కొన్ని వెలిశాయి. అయితే పేద బాటసారులకు మాత్రం అక్కడే సదుపాయాలు లేక చాలా ఇబ్బంది పడేవారు. ఏ పుణ్యాత్ముడైనా ఆదరించి ఇంత అన్నం పెట్టి పడుకునేందుకు నీడనిస్తే తప్ప పేద బాటసారులకు అక్కడ గతి లేదు. సింహపురిలో భీమన్న అనే పుణ్యాత్ముడు చాలామంది పేద బాటసారులను ఆదరించాడు. అయితే ఆయనొక్కడి వల్ల ఎంతమందికి సాయం దొరుకుతుంది? అందుకని ఆయన ఆ ఊళ్ళో ఒక ఉచిత గృహాన్ని సత్రం రూపంలో నిర్మించాలనుకున్నాడు. అందుకు తగిన ధనం పూర్తిగా తన వద్ద లేనందున చందాలకు బయలుదేరాడు. ఇచ్చిన వారిచ్చారు, లేనివారు లేదు. భీమన్న మాత్రం చందాల కోసం ఊళ్ళు తిరుగుతూనే ఉన్నాడు. అలా భీమన్న ధర్మపురి చేరుకుని ధర్మన్నను కలుసుకున్నాడు. విషయం చెప్పాడు. అప్పుడు ధర్మన్న, నేను దేవుణ్ణే తప్ప మనుషుల్ని నమ్మను. మనిషి మనిషిని మోసం చేస్తాడు. నీవు మోసగాడివి కాదని రుజువేమిటి? అయినా మనిషి అవసరాలను తీర్చటానికి దేవుడున్నాడు. దేవుడి వల్ల మనిషి అవసరం తీరలేదంటే అది కూడా దైవ నిర్ణయమే. ఆ నిర్ణయాన్ని కాదనటానికి నాకు నీకు కూడా హక్కు లేదు. కాబట్టి నా మాట విను. నువ్వు మోసగాడివైతే ఇక మీదట మోసాలు చేయకుండా బుద్ధిగా ఉండు. నువ్వు మంచివాడివే అయితే నీ మంచితనంతో దైవకార్యాలు చెయ్యి, మనిషికి సాయపడకు అని భీమన్నను మందలించి పంపేశాడు. వెళ్ళిపోతున్న భీమన్నకు దారిలో ఒక మనిషి కలిసి, అయ్యా, నేను ధర్మన్నగారి పాలేర్ని. అయ్యగారి భార్య మీనాక్షమ్మని మహాదొడ్డ మనసు. అయ్యగారు మీరు మాట్లాడిన తీరుకు ఆమె చాలా నొచ్చుకున్నది. అయ్యగారికి తెలియకుండా ఈ నూరు రూపాయలు తమకిమ్మని పంపింది అంటూ డబ్బిచ్చి వెళ్ళాడు.
ఒకే ఇంట్లో కలిసి ఉంటున్న భార్యాభర్తల మనసుల్లోని ఈ విభేదానికి ఆశ్చర్యపడుతూ భీమన్న అక్కడ్నుంచి వెళ్ళాడు. ఆ తర్వాత సుమారు సంవత్సరం గడిచాక ఒకరోజు రంగన్న అనే ఆసామి ధర్మన్నను కలుసుకుని, ఇక్కడకు పది ఆమడల దూరంలోని సిరిపురం గ్రామంలో శ్రీనివాసుడికి ఆలయం కట్టిస్తున్నాం. ఇంచుమించుగా ఆలయ నిర్మాణం పూర్తయింది. విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా జరపాలని కోరిక. అందుకు ఎందరో పెద్దలు ముందుకు వచ్చారు. కాని ఒక సాధువు తమ పేరు చెప్పాడు. ఏ దైవ కార్యానికైనా వెనక ముందు ఆలోచించకుండా సాయపడే తమబోటి సత్పురుషులకే ఆ గౌరవం దక్కాలని ఆయన అన్నారు. అందుకే మీ వద్దకు వచ్చాను. మీరు చేయవలసినదల్లా నామమాత్రపు చందాగా వెయ్యి నూట పదహార్లు నాకివ్వడం. ఆ తర్వాత వచ్చే ఏకాదశికి సిరిపురం చేరుకుని తమ చేతుల మీదుగా విగ్రహ ప్రతిష్ఠ కావించటం. ఈ విగ్రహ ప్రతిష్ఠ చేసే అవకాశానికి లక్షలిస్తామని ఎందరో ముందుకొచ్చారు. అయినా మాకు మనిషి విలువే ఎక్కువ, డబ్బు ముఖ్యం కాదు అని చెప్పాడు. ఇది విని ధర్మన్న ఎంతో పొంగిపోయాడు. ఈలోగా మీనాక్షి ఆయన్ను లోపలకు పిలిచి, నాకా మనిషి మోసగాడులా కనపడుతున్నాడు. డబ్బు విగ్రహ ప్రతిష్ఠ సమయంలోనే ఇస్తానని చెప్పు. నీమీద నిజంగా గౌరవం ఉంటే ఒప్పుకుంటాడు అని హెచ్చరించింది. ఇందుకు ధర్మన్న, దైవకార్యానికి వచ్చిన వాడిని అనుమానించటమా అని భార్య మీద విరుచుకుపడ్డాడు. ఆయన రంగన్నకు వెయ్యి నూట పదహారులివ్వడమే కాక అదనంగా మరో వెయ్యి కూడా ఇచ్చి పంపాడు. ఆ రోజు త్రయోదశి. ఆ తర్వాత పన్నెండు రోజులకు ధర్మన్న భార్యా సమేతంగా సిరిపురానికి వెళ్ళాడు. తేరా చూస్తే అక్కడ ఏ సందడి లేదు. పురాతన కాలపు శ్రీనివాసుడి ఆలయం మాత్రం ఒకటున్నది. రోజంతా ఊరంతా తిరిగి రంగన్న కోసం వాకబు చేశాక తను పూర్తిగా మోసపోయానని ధర్మన్నకు అర్థమైంది. దేవుడి పేరు చెప్పి కూడా మోసాలు జరుగుతున్నాయన్నమాట అని ధర్మన్న ఎంతో నొచ్చుకున్నాడు. అయితే అప్పటికే చీకటి పడిపోవటం వల్ల తిరుగు ప్రయాణం చేయలేక ఆ రాత్రికి అక్కడే ఉండిపోవాలనుకున్నాడు. ఎవరికైనా సాయమడుగుదాం, తలదాచుకునేందుకు నీడనిచ్చే పుణ్యాత్ములెవరో ఒకరు ఉండకపోరు అంది మీనాక్షి. అయితే ధర్మన్నకు అభిమానం అడ్డొచ్చింది. తను మనుషుల్నే నమ్మడు. తననిప్పుడు ఎవరైనా అనుమానిస్తే ఎంత అవమానం. అందరూ నీకులా ఉండరు. నీకు సిగ్గనిపిస్తే నేనే ఎవరినైనా అడుగుతాను అన్నది మీనాక్షి వెంటనే. వద్దు, నాకు మనిషి సాయం అక్కర్లేదు. ఆ దేవుడే నాకు సహాయపడతాడు. ఈ రాత్రికి దేవాలయంలో తలదాచుకుందాం అన్నాడు ధర్మన్న. భార్యాభర్తలిద్దరూ దేవాలయం చేరుకునే సమయానికి పూజారి గుడి తలుపులు మూసి తాళం వేస్తున్నాడు.
ఆయన ధర్మన్న కథ విని, అయ్యా, తమరు పెద్ద మనుషుల్లా ఉన్నారు. అంత మాత్రాన వేషయం చూసి మోసపోలేం కదా. శ్రీనివాసుడి ఆభరణాలు కాచేయాలని ఎందరో రకరకాల వేషాలు వేసుకుని వస్తున్నారు. గుడిలో అపరిచితులను వండనివ్వటం లేదు అన్నాడు. తన వంటివాడి మీద ఎలాంటి నింద పడనున్నందుకు ధర్మన్న చిన్నబుచ్చుకుని, పోనీ ఆలయం వెలుపల ధ్వజస్తంభం పక్కన ఉన్న మంటపంలో ఈ రాత్రికి ఉండవచ్చా అన్నాడు. పూజారి ఆయన వంక జాలిగా చూసి, ఈ ఊళ్ళో ఎందరో పుణ్యాత్ములున్నారు. ఎవరింటికో వెళ్ళక ఈ ఆలయంలోనే ఉంటాననడం మీపై అనుమానాన్ని పెంచుతున్నది. అయినా మండపంలో ఉంటానంటే కాదనటానికి నేనెవర్ని? ఎటొచ్చి అర్ధరాత్రి కాగానే ఇక్కడకు జూదరులు, తాగుబోతులు చేరుతారు. వాళ్ళు అల్లరి చేస్తారు. మీ వంటి వాళ్లను అల్లరి పెడతారు. ఆ పైన మీ ఇష్టం అన్నాడు. మనిషి సాయం పొందటం ఇష్టం లేక దేవాలయానికి వచ్చాను. నాకు దేవుడి సాయము దొరకలేదు. ఇప్పుడేది దారి అన్నాడు ధర్మన్న. పూజారికి ధర్మన్న పరిస్థితి అర్థమైనట్లుంది. అయ్యా, తమ వద్ద డబ్బున్నట్లయితే ఈ ఊరినానుకునే సింహపురి ఉన్నది. అక్కడ వసతి గృహాలున్నాయి అన్నాడు. అప్పుడు ధర్మన్న జేబులు తడుముకోగా డబ్బు సంచి కనపడలేదు. ఎక్కడో పడిపోయినట్లుంది. పూజారి ఆయన వంక అనుమానంగా చూసి, మీరు మోసగాళ్లైతే మీ కర్మ మీదనుకుని ఒక ఉపాయం చెబుతున్నాను. సింహపురిలో భీమన్న అనే పుణ్యాత్ముడు నెలకొల్పిన ఉచిత వసతి గృహమున్నది. ఇప్పుడే బయలుదేరితే చీకటిలో అక్కడికి చేరుకుంటారు అన్నాడు. చేసేది లేక భార్యాభర్తలిద్దరూ సింహపురి వెళ్లి అక్కడి ఉచిత వసతి గృహంలో బస చేశారు. భీమన్న ఆ సత్రాన్ని నడుపుతున్న తీరు చూశాక ఎంతో సంతోషించి, మన డబ్బు పోవటం మంచిదే అయింది. దైవకార్యాలే గొప్పవని, మనిషికి సాయపడటం అల్పత్వమని అనుకునే నా భ్రమ వదిలిపోయింది. దేవుడు నా కళ్ళు తెరిపించాడు అన్నాడు. అప్పుడు మీనాక్షి తమ డబ్బు పోలేదని, అది భర్త తనకిచ్చి మరిచాడని, ఆయనకు భీమన్న సత్రం గురించి తెలియాలనే వెంటనే ఆ విషయం చెప్పలేదని అన్నది. ధర్మన్న అపరిమిత ఆనందంతో, అయితే ఆ డబ్బు నాది కాదు, ఈ సత్రం నిర్వహణకు దాన్ని విరాళంగా ఇచ్చి మనిషికి సాయపడే భీమన్నకు సాయపడి గతంలో నేను చేసిన తప్పును సవరించుకుంటాను అన్నాడు. భర్తలో వచ్చిన ఈ మంచి మార్పుకు మీనాక్షి ఎంతో సంతోషించింది.